గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పారు అధ్యక్ష గతంలో విధ్వంసం జరిగింది ఇప్పుడు మేము సుపరిపాలన అందిస్తున్నాము అని చెప్పారు అధ్యక్ష అసలు పాలన అంటే ఏంటి అంటే సూపర్ సిక్స్ పథకాలు ఎగ్గొట్టడం నేను శుభరిపాలన చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా తొమ్మిది నెలలో లక్ష కోట్ల పైగా అప్పులు చేయడం నేను రోజుకి యాభై మంది మహిళలపై అఘాయిత్యాలు నేరాలు జరగడం పాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే బెల్ షాప్ ద్వారా మద్యం ఏరులై పారడం పాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మెగా డిఎస్సి పై తొలి సంతకం పెట్టి తొమ్మిది నెలలైనా కూడా అది పూర్తి చేయకపోవడం అడుగుతున్నాను అధ్యక్ష అలాగే ఉద్యోగ డిఏ పిఆర్ ఐఆర్ ఇవ్వకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం సుపరిపాలనభై మూడు లక్షల మంది విద్యార్థులకు అమ్మబడి అమ్మఒడిన తల్లికి వంద ఎగనామం పెట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష రాష్ట్ర ప్రజలకు రైతులు యాభై మూడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష వాళ్ళకి రైతు భరోసా ఎగ్గొట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలపై పదిహేను వేల కోట్ల విద్యుత్ భారం వేశారు అధ్యక్ష పదమూడు వేల కోట్ల విద్యుత్ ఛార్జీలు భారం వేశారు అది నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే అరవై శాతం నిత్యావసర సరుకులు ధరలు పెరిగాయి అధ్యక్ష ఈ తొమ్మిది నెలలో దాన్ని సుపరిపాలన అంటారా నేను అడుగుతున్నాను అధ్యక్ష అలాగే మహిళలు సగం మంది ఉన్నాం అధ్యక్ష మహిళలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా అమలు చేయకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ప్రత్యేక హోదా సాధించే అవకాశం ఉండి కూడా సాధించకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష కేంద్రం దగ్గర రాజీ పఠం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష ఇంత దారుణంగా ప్రజలను ఇబ్బందులు పెట్టి మోసం చేస్తూ తమని తమ పరిపాలన అని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసమని ఫైనల్ గా నేను అడుగుతున్నాను అధ్యక్ష